ఈరోజు నేను చూపించబోయేది చేపల పులుసు. చేపలు ముందుగా కడిగి మావారు ముక్కలు కొంచెం తెస్తారు, బాగా కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఉల్లిపాయలు రెండు చిన్నవి, దాంట్లో కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయలు కూడా మిక్సీ వేసుకున్నాను అన్నమాట. జీలకర్ర వెల్లుల్లిపాయ ఉల్లిపాయ మిక్సీ వేసి పెట్టుకున్నా. అలాగా బాణలు పెట్టాక నూనె పోసి పచ్చిమిర్చి ఆ పేస్టు నేను వేపుకున్నాను అనమాట నూనెలో. బాగా వేగాలి అది, పచ్చివాసన పోతే కాస్త ఫిష్ మనాటుకున్న నిలువ ఉంటుంది అనమాట అది వేగితే. కొంతమంది అన్నీ వేసి కలిపి కూడా పెట్టేసుకుంటారు, అంటే కారం పసుపు ఉప్పు ముక్కలు పేస్ట్ అన్నీ కలిపి కూడా పెట్టేసుకుంటారు పొయ్యి మీద. నేను ఎప్పుడు ఇట్లా వేపుతాను అన్నమాట. అట్లా వేగిన తర్వాత చేప ముక్కలు నీట్గా చేసుకున్నవి వేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లన్నర సాల్ట్ వేసాను. పులుసు కదా, కాస్త ఎక్కువే పడుతుంది ఉప్పు మనకి. ఇది రెండు కిలోల ఫిష్ అందుకని ఎక్కువే పడుతుంది. కారం ఏమో మూడు స్పూన్లు వేసా. ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ కారం వేసుకోవచ్చు, ఉప్పు కూడా అట్లాగే ఎక్కువ వేసుకోవచ్చు. చింతపండు నేను ఇట్లాగా పులుసు పిసికే ఉంచుకున్నాను రెడీగా, అందుకని నాకు తొందర తొందరగా అంతా వంట క్విక్గా అయిపోద్ది అన్నమాట. అది ఆ ముక్కలు కొంచెం మగ్గుతున్నప్పుడు చింతపండు పులుసు పోసుకుని అలా ఉడికించుకుంటే ముందు హైలో పెట్టుకోవాలి, తర్వాత మీడియంలో పెట్టుకుని ఉడికించుకుని లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటే ఫిష్ పులుసు బాగుంటుంది. చాలా బాగా వచ్చిందన్నమాట.